Hello friends, welcome back to our channel. కొంతమందికి పాత నాణాలు, పాత నోట్లు అదృష్టాన్ని తెచ్చిపెట్టే వనరులు కూడా అవుతూ ఉంటాయి. మనం నిర్లక్ష్యంగా ఉంచిన ఈ పాత నోటు నాణాలు సేకరించడం ఒకరోజు మీ లక్షల రూపాయలు సంపాదించి పెడుతుంది మీకు. ఈరోజు మార్కెట్లో పాత నోట్లకు గిరాకీ విపరీతంగా పెరిగిపోతోంది. మీ దగ్గర కనుక అరుదైన పాత నోట్లు లేదా నాణాలు ఉంటే మీరు కష్టపడకుండా ఇంట్లో నుంచే డబ్బు సంపాదించగలిగే అద్భుత అవకాశాన్ని అందుకోవచ్చు. వాస్తవానికి భారత ప్రభుత్వం దాదాపు ఇరవై ఎనిమిది సంవత్సరాల క్రితం ఒక రూపాయి నోటు ముద్రణను నిలిపివేసింది. కానీ తర్వాత జనవరి రెండు వేల పదిహేనులో మళ్లీ కొత్తగా ఈ నోటును ముద్రించసాగింది. అయితే మార్కెట్లో అసలైన విలువ కలిగి ఉన్నది ఈ తాజా నోట్ కాదు. స్వాతంత్రానికి ముందు పంతొమ్మిది వందల ముప్పై ఐదులో బ్రిటిష్ ఇండియా జారీ చేసిన రూపాయి నోటే ఇప్పుడు అత్యంత విలువ గల పాత నోటుగా మారింది. ఈ నోటుపై అప్పటి గవర్నర్ జేడబ్ల్యూ కెల్లీ సంతకం ఉండటం దాని ప్రత్యేకతను బతికించి పెట్టింది. ఈ ఒక్క నోటుకు ఏడు లక్షల వరకు ధర పలుకుతోంది అన్నది ఆశ్చర్యమే కదా. అలానే పంతొమ్మిది వందల అరవై ఆరులో విడుదలైన ఒక రూపాయి నోటు మార్కెట్లో సుమారు నలభై ఐదు వేల వరకు అమ్ముడవుతోంది. అలాగే పంతొమ్మిది వందల యాభై ఏడు నాటి నోటు కూడా దాదాపు యాభై ఏడు వేలు లభిస్తోంది. మీ దగ్గర ఇలాంటి అరుదైన పాత నోట్లు ఉంటే మీరు వాటిని ఆన్లైన్లో అమ్మి లక్షల్లో సంపాదించవచ్చు. ముఖ్యంగా కాయిన్ బజార్ అనే వెబ్సైట్లో ఈ రకం నోట్లు, నాణాలు ఎక్కువ ధరకు కొనుగోలు చేస్తారు. మీరు పాత నోట్లను విక్రయించాలనుకుంటే ముందుగా ఆ వెబ్సైట్లో అమ్మేవారిగా రిజిస్టర్ చేసుకోవాలి. తర్వాత మీరు అమ్మాలనుకునే నోటు రెండు వైపులా ఫోటోలు తీయాలి. ఆ ఫోటోలను వెబ్సైట్లో అప్లోడ్ చేసి మీ మొబైల్ నంబర్ మరియు ఈమెయిల్ ఐడి నమోదు చేసుకోవాలి. వెబ్సైట్ మీ అప్లోడ్ చేసిన వివరాలను పరిశీలించి ధృవీకరిస్తుంది. తర్వాత కొనుగోలుదారులు నేరుగా మిమ్మల్ని సంప్రదిస్తారు. మరొక విశేషం ఏంటంటే మీరు ఈబే వంటి వెబ్సైట్లలో కూడా పాత నోట్లను అమ్మచ్చు. ఏడు మరియు పంతొమ్మిది వందల అరవై నాలుగు నాటివైన నోట్లు భారీ ధర పలికే అవకాశం ఉంది. అలాగే పంతొమ్మిది వందల యాభై ఏడులో ముద్రించిన ఒక రూపాయి నోట్ల కట్ట భారీ ధరకు అమ్ముకునే అవకాశం కూడా ఉంది. ఈ విధంగా చూస్తే మనం చిన్నగా పట్టించుకొని పాత నోట్లు, నాణాలు మనల్ని లక్షాధికారులు చేసే శక్తి కలిగి ఉన్న వనరులుగా మారుతున్నాయి. కష్టపడకుండా ఇంట్లో నుంచే డబ్బు సంపాదించాలనుకుంటున్న వారికి ఇదొక బంగారు అవకాశమే. పాత నోట్లు, నాణాలతో సంపాదించగలిగే ఈ అవకాశాన్ని మరింతగా ఉపయోగించుకోవాలంటే మీరు సేకరిస్తున్న ప్రతి నోటు లేదా నాణం వెనుక ఉన్న చరిత్రను, సంవత్సరాన్ని, సంతకాన్ని, ప్రత్యేకతను సరిగ్గా గమనించడం చాలా ముఖ్యం. కొన్నిసార్లు ఒకే ఏడాది నోటు అయినా దానిపై ఉన్న ముద్రణ లోపం, పరిమిత సంఖ్యలో విడుదల కావడం లేదా అపురూప సంతకంతో ఉండటం, వీటి వలన విలువ అనూహ్యంగా పెరుగుతుంది. నాణాలు సేకరించే కలెక్షనర్లకు ఇలాంటి రేరిటీ అంశాలు చాలా ముఖ్యం. మీరు నోట్లను విక్రయించే ముందు వాటి అసలైన విలువను అంచనా వేయించడానికి నాణాల నిపుణులను సంప్రదించవచ్చు లేదా అనుభవజ్ఞులైన సేకరణదారుల సమూహాల్లో మీ నోట్ల వివరాలను పంచుకోవచ్చు. ఇలా చేస్తే మీరు తక్కువ ధరకు అమ్మకుండా గరిష్ట ధరకు అమ్మే అవకాశం ఉంటుంది. అదనంగా ఇది ఒక అభిరుచి మాత్రమే కాకుండా ఒక చిన్నపాటి వ్యాపారంగా కూడా మలుచుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.